తెలుగువారి number 1 choice Telugu matrimony.
తగ్గినట్టే తగ్గిన పసిడి మళ్లీ పరుగులు పెడుతోంది. ఒక్కరోజే తులంపై 3000కు పైగా పెరిగింది. వెండి సైతం అదే బాటలో నడిచింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర 4200 నుంచి $4218 స్థాయిలో ట్రేడ్ అవుతోంది. రాబోయే రోజుల్లో బంగారం ధరలు మరింత పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.
బంగారం ధరలు గతవారం తగ్గుముఖం పట్టి తెగ ఊరించాయి. తులంపై భారీగా తగ్గడంతో పెళ్లిళ్ల టైంలో బిగ్ రిలీఫ్ దొరికినట్లయింది. ఈ క్రమంలో తులం ₹1,00,000 వస్తుందన్న టాక్ నడిచింది. కానీ 3-4 రోజుల్లోనే సీన్ రివర్స్ అయింది. మళ్లీ జెట్ స్పీడ్తో గోల్డ్ రన్ కొనసాగుతోంది. ఊహకందని రీతిలో పెరుగుతూ పసిడి ప్రియుల మధ్యలో గుబులు రేపుతోంది. గురువారం ఉదయమే గరిష్టంగా 2,290 రూపాయలు పెరిగిన 10 గ్రాముల గోల్డ్ రేట్ సాయంత్రానికి 3,110 రూపాయలకు చేరింది. అంటే ఉదయం నుంచి సాయంత్రానికే బంగారం రేటు 820 రూపాయలు పెరిగింది. టోటల్గా తులంపై ఒక్కరోజే 3,000 పెరిగింది. వెండి ధర కూడా కేజీపై మరో 10,000 రూపాయలు పెరగడంతో 1,83,000 రూపాయలకు చేరింది. గురువారం ఉదయం వెండి రేటు 9,000 రూపాయలు పెరిగింది. సాయంత్రానికి మరో 1,000 రూపాయలు పెరగడంతో మొత్తం 10,000 రూపాయలు పెరిగింది. దీంతో కేజీ వెండి రేటు 1,83,000 రూపాయల దగ్గరకు చేరింది. గత వారంలో స్థిరంగా ఉన్న వెండి రేటు మళ్లీ పెరుగుదల దిశగా పరుగులు పెడుతోంది. ఈ ధరలు ఇలాగే కొనసాగితే కేజీ వెండి ధర 2 లక్షల రూపాయలకు చేరుకోవడానికి మరెన్నో రోజులు పట్టదు. ఇక బంగారం ధరల విషయానికొస్తే అసలే విపరీతంగా పెరుగుతున్న పసిడి ధర ఇప్పుడు రోజుకు 2 సార్లు పెరగడంతో కొనుగోలుదారుల్ని కంగారు పెడుతోంది. హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, ముంబై నగరాల్లో ప్రస్తుతం 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 2,850 రూపాయలు పెరిగి 1,17,900 రూపాయల దగ్గర నిలిచింది. 24 క్యారెట్ల 10 గ్రాముల రేటు 3,110 రూపాయలు పెరిగి 1,28,620 రూపాయలకు చేరింది. చెన్నైలో కూడా గోల్డ్ రేట్ సాయంత్రానికే తారాస్థాయికి చేరింది. ఇక్కడ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 3,260 రూపాయలు పెరిగి 1,29,820 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్ల 10 గ్రామ్స్ పసిడి ధర 3,000 రూపాయలు పెరిగి 1,19,000 రూపాయల దగ్గరకు చేరింది. ఇక ఢిల్లీ విషయానికొస్తే ఇక్కడ 22 క్యారెట్ల 10 గ్రామ్స్ గోల్డ్ రేట్ 2,850 రూపాయలు పెరిగి 1,18,050 రూపాయల దగ్గరకు చేరగా 24 క్యారెట్స్ 10 గ్రామ్స్ బంగారం ధర 3,110 రూపాయలు పెరిగి 1,28,770 రూపాయలు పలుకుతోంది. రాబోయే రోజుల్లో బంగారం ధరలు మరింత పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. బంగారం సురక్షితమైన ఆస్తి కావడం, ఎక్కువ మంది పెట్టుబడి పెట్టడం లేదా కొనుగోలు చేయడంతో పసిడికి డిమాండ్ పెరిగిపోయింది.